ఈ మాంచాలక్క తెలుసు, వరంగల్ జిల్లా ఇన్ఛార్జిగా మేమే పెట్టినాం, ఈమె తెలుసు. ఇక ఈ రామన్ కుమార్ పటేల్ అంటే ఇక వీనితోటే బాబాయ్ బాబాయ్ అనుకుంటూ ఉంటాడు, వాళ్ళ కులం అని కొంత పిల్లగాన్ని ఎప్పుడు కొంత టైంపాస్ చేస్తా అంటాడు. ఈ అబ్బాయిని ఇంకో సోదరుడు ఉంటాడు విజయ్ కుమార్ అని. ఆ విజయ్ కుమార్ మాలవారు. మేము ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాక వరంగల్లో కార్పొరేషన్ ఎన్నికలు వచ్చినాయి. కార్పొరేటర్లుగా నిలబడతామని ఈ తమ్ముడు ఇంకో విజయ్ కుమార్. ఆ విజయ్ కుమారు పవన్ కళ్యాణ్ టైప్ అన్నట్టుగా ఆయన పవన్ కళ్యాణ్ చూసి ఇన్స్పైర్ అయ్యిండు. సేమ్ అట్లనే దూకుంటాడు, అట్లనే ఉంటాడు, లెక్చరర్, మంచి చదువుకున్నాడు. కానీ కొంత వీళ్ళది ఏంటంటే రాజకీయ పరిజ్ఞానం లేకుండా ఒకరిని చూసి సేమ్ అట్లా బిహేవ్ చేస్తా అంటారు అన్నట్టు. ఒకరిని ఆవాహనం చేసుకోవద్దు, మనం నాలెడ్జ్ని ఆవాహనం చేసుకోవాలి. వ్యక్తిని ఆవాహనం చేసుకుంటే వ్యక్తిలాగా చెడిపోతాం. వాందో బాడే నీదో బాడే, వాని లెక్క నువ్వు ఎట్లా ప్రవర్తిస్తావు? నీ బుర్ర నీకున్నది, నీ తెలివి నీకు ఉండాలి. కానీ అయితే ఏం చేసిండు ఈ రామనున్ను ఆ విజయ్ కుమార్ ఇద్దరు మేము కార్పొరేటర్లుగా నిలబడతామన్నా అని నాతో చెప్పిండు. వద్దు తమ్మి, మనం ఒక పార్టీ బేస్ లేకుండా ఓ సంఘంగా లేకుండా నిలబడకూడదు, వద్దు అంటే, ఏ ఇప్పుడు అక్కడ మల్లిగాడు కదా లీడర్ వాడే కాబట్టి ముందట మనల్ని కలిసి అడిగినాక మనం వద్దంటే ఆడి కురికేది, అన్నా మేము నిలబడతాం అక్కడ మా కోట్లు పడితే అది ఇది అన్నారు. వాడేం చేసిండు, చూద్దాం పుసుకునేవాడు గెలిస్తే నేనే గెలిపించిందని చెప్పుకోవచ్చు అని నిలబడుర్రు అన్నాడు. ఇక చెప్తే ఇక నవ్వత్తది. ఈయనకి 7 ఓట్లు పడ్డాయి. చూడు, నువ్వు ప్రచారం చేయకపోయినా పడతాయి మనకే నీ ఓట్లు. ఎందుకంటే మన ఇంట్లోనే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, మన ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఈ తమ్మునికి 7 ఓట్లు పడ్డాయి. నాకు చాలా క్లోజ్ తమ్ముడు, మంచిగా మర్యాద ఇచ్చేది, అన్న అన్న అనుకుంటుండే. నేను ఇచ్చే రాజకీయ సలహాలు వీళ్ళకి ఎక్కపోయేదే, ఎందుకంటే మంచి దారి చెప్పేది నేను. వాళ్ళు ఉచ్చిల దారికి అలవాటు పడ్డారు. 7 ఓట్లు పడ్డాయి. ఆ విజయ్ కుమార్కి ఏమో 12 ఓట్లు పడ్డాయి. ఈయనే ఒక 25 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడా, ఈయనే 20 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు. లెక్చరర్ ఉద్యోగం ఆగమైపోయింది. ఇక ఓడిపోయినాక హైదరాబాద్కి వచ్చిన ఇద్దరు. మళ్ళీ గాడు కనబడతలేడు, చింతపండు గాడు పరారైపోయాడు. ఈ 25 లక్షలు 20 లక్షలు కవర్ చేసుకుందాం అనుకుంటారు వీళ్ళు. ఇయ్యకపోతాడా చింతపండు? 20 ఖర్చు అయిన కాడ కనీసం 10 ఇయ్యకపోతాడా? ఈ 10 లాస్ట్ పూడ్చుకోపోతామా మేమనే ఆశలో వీళ్ళు ఉన్నారు. వాడు ఎక్కడ దొరుకుతారు? దొరకడు. వచ్చింది అన్న చాలా దారుణం అయిపోయింది అన్న పరిస్థితి, జాబ్ చేయలేని పొజిషన్లోకి వెళ్ళిపోయినామన్న అంటే చెప్తా అంటే వినలేకనా మీరు? ఎందుకు ఇటువంటి పనులు మీకు ఎందుకు పైసలు ఖర్చు పెట్టుకుంటారు? ఇంకా మనకంటూ సంస్థమే పెట్టలేదు మనము, ఒక పార్టీనే మనం ఇంకా పెట్టలేదు. పెట్టినప్పుడు ఎందుకు మీకు ఇంత అత్యుత్సాహం? మీకు అని చెప్తే వినలే. ఇక దీంట్లో గీ వీడోడు, గీ సందీప్ అనేట ఒక పోరడు, వీడు మాదిగ బిడ్డ, వీడు ఉచ్చిలుగా ఆడువాడు, ఒట్టి ఉచ్చిలుగా ఆడువాడు. ఈడే వీనికే దిక్కు లేదు, వీనికే దిక్కు లేదు. ఇప్పుడు అక్కడ వరంగల్ నుండి Chiluka Praveen అన్న అంటే ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఎస్సీ బీసీ ఎస్టీ అందరిని ఒక తీరుగా చూసి మనల్ని గైడ్ చేస్తూ ఉన్నాడు అనేది ఉండకపోయేది. వీడేం చేసేది, మల్లిగానలో పెద్దన్నతోటి వాడు పార్లమెంట్ మెంబరో లేకపోతే ఉపరాష్ట్రపతో రాష్ట్రపతి అన్నట్టు Chiluka Praveen అన్న మమ్మల్ని పోటీ చేయొద్దు అంటాడు, మమ్మల్ని ఇప్పుడే తొందరపడద్దు అంటాడు అని పోయి ఈ గుసగుసలు ఆడ గుసలు గుసగుసలు. ఇప్పుడు ఈ బాడకావులను తిట్టద్దు కానీ అనవసరంగా బూతులు, ఒక్క బాడకావుకు రాజకీయ పరిజ్ఞానం లేదు ఇలా అనవలసి వస్తుంది. మరి ఇట్లా బాధ అనిపిస్తుంది. ఇలా మోసపోయింది పటేల్ అంటే నాకేం బాధ అనిపించపోయేది, వీడు మాదిగోడేనే, వీడు మాలోడేనే, ఇప్పుడు మెసేజ్ పెట్టినోడు మన మాదిగోడేనే, ఏం లాభమే ఇది? మదాలు కాదు వీళ్ళకి ఇవి. చలో గా విశారదన్ మహారాజు పార్టీ పెట్టిండు, కష్టపడుర్రా గాడిద కొడుకులారా అంటే ఒక్కడన్నా వస్తాడా? రాడు. పోనీ గా మందకృష్ణ జెండా పట్టుకొని ఉరుకుతాడు, ఉరుకుర్రా మీ జాతి కోసం అంటే ఉరుకుతాడా? మేము పవన్ కళ్యాణ్ చూసి అంగీలు చింపుకుంటాం, మల్లిగాని చూసి అంగీలు చింపుకుంటాం, మేము మళ్ళీ ఎందుకు మా జాతితో నడుస్తాం మేము? ఇది ఫోటోలకు పోజులు ఇచ్చే బ్యాచ్ ఇదంతా. పవన్ కళ్యాణ్ దగ్గర ఫోటో దిగి ఫేస్బుక్లా, ట్విట్టర్లా, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకొని మురిచిపోతారు చూడు, అటువంటి బ్యాచ్ ఇది. దీనికి రాజకీయపరమైన వ్యూహాలు కానీ ఎత్తుగడలు కానీ ఆ నాలెడ్జ్ కానీ ఉండదు వీళ్ళకు, అందుకే ఇట్లా మోసపోతారు వీళ్ళు. మళ్ళీ పోనీ ఆడ మోసపోతావురా అని వాన్ జాతోడు వచ్చి చెప్పినా కానీ నమ్మరు ఈ జాతి. ఎంత బాధ ఇది. ఇట్లా రాసినందుకే బాధ అనిపిస్తాను. పిల్లల్ని విడిచిపెట్టి వచ్చిండట చూడు. ఉన్నాడా ఈడు? వందనాలగాడు వచ్చిండా? అరే వందనాలు ఇప్పుడు బెటరా తమ్మి, వందనాలు ధనియాలు అంటాడు చూడు. ధనియాలు కాదు నా పేరు డానియల్ అంటాడు. అట్లా ఇప్పుడు బెటరా తమ్మిది ధనియాలు ఇక పెడతా నాన్న, నా అన్న మల్లన్న ప్రతివత ఎందుకు చెప్తాను గివే. ఇప్పుడు వీడు పెట్టినోడు ఈ మెసేజ్ పెట్టినోడు కూడా కనీసం మనకి తెలియదు, రాజకీయం అంటే ఏందో తెలియదు, దాంట్లో ఎవడు ఏ ఆలోచనతోటి మాట్లాడతాడో తెలియదు, కాబట్టి వీడు పెడతాడు. ఏడు వీడు ఈ వందనాలు గాడు గిడ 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 ఫోకస్ చేద్దాము, గిడ ఫోకస్ చేయి. వీడు వాడే తీన్మార్ మల్లి గాడు, ఆ పక్కన ఈ తమ్ముడు వందనాల హనుమంతులు గుడ్ మార్నింగ్ అన్న అని మంచిగానే పెట్టిండు. ఇక కిందేమో అన్న మల్లన్న గురించి చూపించినావా?
నాకేమైనా సంభ్రమా? వాడేమన్నా నా మీనబామారిదే వాడు, నాకు అర్థం కాదు. నాకేదో సంబరానికి చెప్తున్నారు రోజు అన్నట్టు. మీలాంటి వాళ్ళు మోసపోతారా నాయన. ఇంట్లో తలముంతలు ఉండే మన కండక తినేదానికి, ఇంట్లో తలముంతలు ఉండే మన కండక తినేదానికి పిల్లం పిల్లల్ని విడిచిపెట్టి ఉరుకుతాం రా అయ్యా. మనం ఎమోషనల్ పీపుల్స్ రా మనం అసలే. జర జాగ్రత్తగా ఉండుర్రా వానితోటి అని మనం చెప్తాం అనుకుంటే, ప్రవీణ్ అన్న నువ్వు ఎందుకు తిడతావన్నా, వాడు సక్కం పోసన్నా అని చెప్తా అంటాడు. ఇట్లాంటి వాళ్ళు ఏడి ఎడబెట్టే ఉన్నావా తమ్మి, ఇళ్ళనే ఉండాలి నువ్వు, ఉరకద్దు. నువ్వు ఉరికొచ్చినా మళ్ళీ తీసుకొచ్చి లైవ్లో కూర్చోపెడతాను నేను. నేను ఇచ్చిపెట్టే లేదు, ఎందుకంటే నీకు నీ రిమ్మ మామూలు లేదు, నీకు మల్లిగాని రిమ్మ పట్టింది, నీకు మల్లిగాని రిమ్మ పట్టింది. ఆ మల్లిగాని రిమ్మ నీకు దించి పడేయాలి, లేకపోతే ఆగమవుతావు నువ్వు కూడా. గిట్లనే భార్య పిల్లల్ని విడిచిపెట్టి వానితో తిరిగి తిరిగి సన్యాసి అవుతావు. ఏడి హనుమంతులు? ఇగో.